జున్ను అంటే ఇష్టపడిన వారు ఎవరుంటారండి? నాకైతే మాత్రం జున్ను అంటే చాలా ఇష్టం అండి. ఇది స్వచ్ఛమైన గేదె పాలతో చేసిన జున్ను అండి. మార్కెట్లో ఆర్టిఫిషియల్ జున్ను తయారీ కోసం వివిధ రకాల ఐటమ్స్ అయితే లభిస్తున్నాయి. కానీ ఒరిజినల్ అంటే ఒరిజినల్లే కదండి. ఇందులో ఏడీకే విటమిన్స్తో పాటు కాల్షియం, జింక్, ప్రోటీన్స్ కూడా పుష్కలంగా ఉంటాయి. ఈ పాలు ఎముకల దృఢత్వానికి మరియు రోగనిరోధక శక్తిని పెంచడానికి చాలా దోహదపడతాయి. ఇందులో ఉండే ప్రోబయోటిక్స్ ప్రేగుల ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. కానీ జున్ను పాలు చిక్కగా ఉండడం వల్ల కొందరిలో అరుగుదల కష్టంగా ఉంటుంది. అలాంటి వారు జున్ను పరిమాణం కొద్దిగా తగ్గించి తీసుకుంటే మంచిది. జున్ను పాలు వాతవా అంటారు కదా, అందుకే మన పెద్దవాళ్ళు ఈ జున్ను పాలలో సొంటి, మిరియాల పొడి వేసి జున్నును తయారు చేసేవారు. జున్ను పాలలో సొంటి, మిరియాల పొడితో పాటు బెల్లము, యాలకుల పొడి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. గేదె గాని ఆవు గాని ప్రసవించిన మూడు రోజుల వరకు వచ్చే పాలనే జున్ను పాలని అంటారు. నేనైతే అస్సలు ఆగలేకపోతున్నా, ఈ ట్రెడిషనల్ స్వీట్ని ఇప్పుడే తినేస్తా.